పాప పాప అది ఏంటిది అనుకున్నావు? తాగేస్తున్నావు.
మంచిది.
ఎండ ఎండ పంచుతున్నా.
నా మంచి నాన్న, నేను తాగేసాను, నేను తాగేసాను.
కుక్క కుక్క జాతి కుక్కలు పెంచుతున్నాం మేము, జాతి కుక్కలు పెంచుతున్నాం మేము. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel Sai Vijith. Guys, ఈరోజు వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, స్కిప్ అయితే అసలు చేయొద్దు. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకుని అలాగే ఒక లైక్ తప్ప లైక్ కొట్టేయండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది, మంచి ఫన్గా ఉంటుంది. చూడండి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకో మాట ఏంటంటే మనకి కామెడీ కామెడీ గ్రూప్లు ఉంటాయి కదా, ఆ కామెడీ కామెడీ గ్రూప్లో తప్పని కొంచెం షేర్ చేసి సరిపోద్ది, ఓకేనా? చూడండి వీడియో ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి వీడియో. నిన్న ఉగాది కదా, అందరికీ
నాన్న నేనేమన్నా అన్నాను నిన్ను? నాన్న నేనేమన్నా అన్నాను నిన్ను?
ఏమనలేదు
నేనేమన్నా అన్నానా?
దా,
అదిగో అదిగో బాబాయ్ ఫోటో తెస్తాడు చూడు, అదిగో బాబాయ్ ఫోటో తెస్తాడు చూడు.
అందరికీ నేను పోతున్నట్టు జనాలు కూడా తెలియాలి అది కదా.
మరి ఎండలో పడదు, ఎండలో పడదు, పడదు.
ఎండలో పడదానా? అయితే
నాన్న ఉండరా, నాన్న ఉండు,
ఇప్పుడు నిన్న అంతా మరి ఉగాది కదా, అవునా?
నేను కొలిగెత్తాను.
చూడు అటు చూడు, గుద్ద వాళ్ళ కూలింగ్ పెట్టాను మొత్తం ఇదంతా. ఏ చేర్చుకొడతాం, నీతో పాటు నేను చేర్చుకొడతా. ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చాం అనుకున్నది? వరంగల్ మాది, వరంగల్ మాది.
అది అది ఏనా పల్లదా, ఏనా పల్లదా?
పర్లేదు కాదు, ఇది ఏంటి చెప్పనిది, స్వచ్ఛమైన మా ఇంట్లో జాతి కుక్కలు ఒకటి ఉన్నాయి, జాతి కుక్కలు ఒకటి ఉన్నాయి. వాటి పాలు పంచమన్నారు అందరికీ. ఈ చుట్టుపక్కల శరణ్యులు అందరికీ కొంచెం ఎండాకాలం కదా, ఎనర్జీ రావాలని మీ అందరికి పంచుతున్నా.
నా మంచి నాన్న, నేను తాగేసాను, నేను తాగేసాను.
అదే మంచిది.
అది
ఇప్పుడు ఇప్పుడు అలా కాదు, మన ఆవు పాలు తాగుతాం, అన్ని పాలు తాగుతాం, కుక్క పాలు ఏమన్నా మనకి చెడ్డ చెడ్డ ఏంటి?
సరే, గాడిద పళ్ళతో తెలియదండి జనం.
గాడి పాలు తాగుతలేదండి మనం. అది ఇట్రా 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 ఇప్పుడు చెప్పు, అందరూ తాగండి, ఎండాకాలం ఇది, అవునా కదా?
అది
ఇప్పుడు ఎలాగుంది లాస్ట్ పాలు టేస్ట్ ఎలాగుంది? కుక్క పాలు.
చాలా బాగుంది.
ఏ ఏ
తాగేసాను నేను, తాగేసాను నేను, తాగేసాను నేనా, తాగేసాను నేనా?
నువ్వు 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 కాదు, నువ్వు నవ్వుతున్నావు కాదు బాబాయ్, అది ఆరోగ్యం చాలా మంచిది, గుండెకి మంచిదంట, మంచిదంట, గుండుకి చాలా మంచిది.
నేను ఆలపనవాడాను నేను, ఆలపనవాడాను నేను నానా.
నేను ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, నువ్వు నాలుగో ఓడివి తెలుసా?
నువ్వు అక్కడ అటు మరి మంచి ఇక కాదు గ్లాస్ పోయమంటావా?
వద్దు సరిపోదు,
దయ కదా దయా గ్లా ఒక గుటకే ఒక గుటకే వద్దు.
వద్దు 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 సరిపోదు. మందు మందు ఉంది అక్కడ, మందు చూసి వచ్చాను అక్కడ, మందు చూసి వచ్చాను అక్కడ, అక్కడ తాగేస్తారు మందు.
మందు కాదు, ఇప్పుడు ఎండాకాలం కిటకిటలు ఆడిపోయాను నువ్వు.
వద్దు వద్దు నాకు మందు వద్దు.
సరే అయితే ఇగో మన హాయ్ చెప్పు, అలాగే హాయ్ ఆ మన వాళ్ళు అందరూ చూస్తారు, హాయ్ చెప్పు. చాలా మంచిది ఒంటిగాను.
ఒంటికి చాలా మంచిది.
ఏంటిది ఇది? ఏంటిది ఇది?
చెప్పలేదు నువ్వు ముందు.
కుక్క పాలు.
కుక్క పాలు, కుక్క పాలు
నువ్వు తాగావా లేదా?
తాగాను, బాగుంది, చాలా చాలా బాగుంది.
ఎలాగుంది? ఎండాకాలం చాలా మంచిది అది. ఓకే మరి,
दोस्त मेरा दोस्त तू है मेरी जान।
ఓకే మరి రైట్ మరి.
అది
ఆఖరికే ఈ కుక్క మజ్జిగ ఎండలో నేను తాగాల్సి వస్తుంది. ఏంటో కుక్క మజ్జిగ, ఎండ కూడా కిటకిటలు ఆడిపోతుంది ఎండ. ఇంకెవరు తాగుతారో కుక్క మజ్జిగ తాగిపెద్దాం. నేను ఉగాది కదా, మేము అంతా చిన్న వీడియో కానీ చేస్తున్నాం. అందరికీ ఇప్పుడు ఉగాది అంటే అందరికీ కళ్ళే కదా, తెలిసిందే కదా. మా తోసింది ఒక్కొక్క గుటకే వేస్తున్నాం అందరికీ కళ్ళు. మంచిదే కదా, ఏమవుతుంది కొత్త సంవత్సరం.
మంచి పల్లె అనేది పల్లె అనేది ఎక్కడ వచ్చేది?
బాబు తాగి చూడు ఒకసారి.
మజ్జిగ వాసన వస్తుందా? మజ్జిగ వాసన వస్తుందా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అది ఎక్కడదనుకున్నా వరంగల్ నుంచి తెప్పించాను. వరంగల్కి చాలా కళ్ళు ఫేమస్.
నేను తాగల.
గుట్టకే నువ్వేం నేను కాదు నేను కూడా వేస్తాను కొద్ది ఒక గుట్టకే బాబాయ్.
వద్దా?
మా వీడియో మాకు కూడా మా సార్లు తిడతారు, అదే కదా మా బాధ.
మంది వచ్చింది వద్దా? వద్దా?
ఓ గుట్టకే నేను వేస్తాను, గుట్టకే నేను వేస్తే వేస్తా పోనీ, నమ్ముతావా?
నాకు వద్దు సరే, వద్దు.
ఓ గుట్టకే బాబాయ్, ఓ గుట్టకే చెప్తాను కాదు.
ఆ ముసడికి
వా వాసన ఒకసారి అక్కడ వాసన వాసన చూడు సార్.
వద్దురా బాబు, వద్దు వద్దు, నాకు వద్దు, నాకు పడదా, నాకు పడదా, నాకు అసలు వాడు మంది దగ్గర వాంతి అయిపోతుంది, మంది దగ్గర వాంతి అయిపోతుంది.
ఓ గుట్టకే మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు నా దగ్గరికి?
ఏంటి దేనికో కేకేస్తున్నా వచ్చింది.
నేను దేనికి అది దీని డబ్బులు నాకు ఇచ్చే, అయితే డబ్బులు ఇచ్చే, దీని డబ్బులు నాకు ఇచ్చే.
వద్దులే బాబు, నాకు వద్దు.
ఇప్పుడు చేతితో పట్టుకుని దీని డబ్బులు నాకు ఇచ్చే.
మంచిది, గొప్ప లేదు లేదు ఏంటంటే
వద్దు వద్దు అటుకో వద్దు ఇచ్చే.
అలా అలా వద్దులే బాబా, నేను నాకు పడదు, నాకు అసలు నేను బిళ్ళలు వాడుతున్నాను, బిళ్ళలు వాడుతున్నాను.
పోనీ గుట్టకేసి వెళ్ళిపో, పోనీ గుట్టకేసి వెళ్ళిపో. బిల్ల వాడుతున్నావా? సరే అయితే ఇగో నీ ఇష్టం మరి. ఇగో ఒంటికి చాలా మంచి తెలిసి.
అది అడిగి అది అమ్మసోడికి అది మంచిది, అది అది మంచిది, అది
ఎండ ఇగో ఎండ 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 ఇగో ఎండ ఎండ ఎలాగ వస్తుంది, సరసర రాలిపోతుంది.
వస్తుందా ఎర్రగా వస్తుంది, అది అడిగి పోతే ఆయాత్ర పడిపోతుంది.
ఎండతో మందేస్తాం, ఈ కళ్ళు వేస్తే ఎంత మంచిది తెలుసా, కిటకిటలు ఆడిపోతావు.
మంచిది మంచిది.
వేసామనుకో నేను అందరితో వీడియోలు అప్లోడ్ చేసుకుంటాను.
పాప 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 అదేంటిది అనుకున్నావు తాగేస్తున్నావు, అదేంటిది అనుకున్నావు తాగేస్తున్నావు. ఇదేంటి తెలుసా? ఏంటిది? మజ్జిగ కాదు ఇది,
ఏం చెప్పకు మాకు అర్థం.
మజ్జిగ కాదు. చెప్తుంది నమ్ముతావు. ఒకసారి ఆగు. ఇగో ఇది
ఏంటి
ఇదేంటి చెప్పనా? ఇది
ఏ పాపం పోండి నీకేరా, ఏ పాపం పోండి నీకేరా.
కాదు తాత, ఇది ఏంటిది అనుకున్నా? కుక్క ఉంటుందా? కుక్క కుక్క పాలు, కుక్క పాలు, కుక్క పాలు.
సాగి నువ్వు అలాంటి పని చేస్తే పాపరా నీకు, నువ్వు అలాంటి పని చేస్తే పాపరా నీకు.
ఇక ఇక
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటే వాళ్ళ గొయ్యి కప్పి గొయ్యి తీసి పాతే నా కొడుకురా.
కాదు నిజమే తాత,
పాపం చాలా.
ఇది కాదా? వీడు తీస్తాను. ఇగో ఇచ్చాడు. ఇగో నేను నేనెందుకు మిగుతాను, నేనెందుకు మిగుతాను లేకపోతే ఎండ. ఆ పాప కూడా కొద్ది కొంచెం పాపం. సరే బాగుందా ఎండ?
మరి నిన్న ఇంకా ఎక్కువే, ఇవాళ తక్కువ, నిన్నే ఎక్కువ.
ఇవాళ తక్కువ కాదు. ఏంటి తెలుసా తాగేసావు నువ్వు?
ఏ తాగేసాను ఏ తాగేసాను అది
నీకు ఎవరు చెప్పారు మజ్జిగనే?
ఏం మరి నాకేం తెలుసు.
మా ఇంట్లో ఇది ఎండాకాలం కదా, మాది అసలైన ఊరు అక్కడ హైదరాబాద్ దగ్గర. జాతి కుక్కలు పెంచుతున్నాం మేము, జాతి కుక్కలు పెంచుతున్నాం మేము, మామూలు కుక్కలు కాదు, జాతి కుక్కలు.
అట్లొచ్చా అట్లొచ్చా అట్లొచ్చా
వచ్చ వచ్చ కాదు పాలు. కుక్క పాలు తాగితే ఏం చచ్చిపోతాం జనాలు, కుక్క పాలు తాగితే ఏం చచ్చిపోతాం జనాలు.
ఎందుకు వస్తారు ఎందుకు వస్తారు?
ఇప్పుడు కుక్క పాలు బాగున్నాయి, బాగా కుక్క పాలు అంటే ఎవరు తాగట్లా, కొద్దిగా గుండెకి మంచిదన్న ఎవరు తాగట్లా. మజ్జిగ అంటే తాగుతున్నారు, కుక్క పాలు అంటే ఎవరు తాగట్లా. అలాగ అయిపోయింది ఈ రోజులు, అవునా కదా? ఇప్పుడు ఎలా ఉంది, బాగుందా బాగలేదా? ఇంకో బాటిల్ ఏమైనా తెమ్మంటావా?
వద్దు, కూడా సరిపోతుంది. అన్నం తినాలి.
తాగు బాబాయ్, నువ్వు కూడా తాగొచ్చు కదా. కొడుకు ఏం తేడా ఉందంటే ఉందంటే
ఏం చేద్దాం? ఏం తేడా లేదు. ఏం చేద్దాం? ఏం తేడా లేదు. ఏ మధ్యలో ఉంది, ఏ మధ్యలో ఉంది.
కుక్క మజ్జిగ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. కుక్క మజ్జిగ అంటే ఆ మాత్రం ఉంటుంది మరి. నేను తాగి
తేడా లేదు, తేడా ఏం లేదు.
ఇప్పుడు గేదె పాలు తాగుతున్నావు, ఆవు పాలు తాగుతున్నావు, కుక్క కుక్క పాలు తాగు తప్పేముందండి? ఈ చచ్చిపోతారని జనాలు అర్థం కాదు.
తప్పేం లేదు. ఎందుకు చేస్తారు?
ఎండ కిటకిటలు ఆడిపోతే కుక్క పాలు పంచుతున్నాను అందరికి, ఎండలో బండి వేసుకుని పంచుతున్నాను మరి, అవునా కదా? ఇంకో బాటిల్ తాగుతావా?
తాగు
కొడుకులో బాటిల్ తాగుతావా?
తాగు.
కొడుకులో ఏమైనా తేడా కొడుతుందా?
లేదా తేడా ఏం లేదు.
తేడా కొడుతుంది కదా, దొడ్లోకి వచ్చేస్తుంది నీకు, దొడ్లోకి వచ్చేస్తుంది నీకు.
లేదా లేదు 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 లేదా లేదా.
అది కొడుకు గుర్రమంటుంది, అది కొడుకు గుర్రమంటుంది. ఇది చూడు, కొల్లు ఎరిగిపోయినా ఎర్రెక్కిపోయినప్పుడే, కొల్లు ఎరిగిపోయినా ఎర్రెక్కిపోయినప్పుడే. ఇది ఇంకెందుకు, ఇదిగో ఉంచేసుకో బాటిల్, బాటిల్ ఉంచేసుకో. ఇంకో బాటిల్ తీసుకొస్తాను, తాగు ఆగు.
పడేద్దాం, ఇంకేంటి
కుక్క బా ఇంకో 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 తెస్తాను ఆగు.
తెచ్చుకో.
ఈసారి హైబ్రిడ్ కుక్క తీసుకొస్తాను ఇక్కడికి.
సన్నల్దే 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 సన్నల్దే. నాలుగింటికి ఐదింటికి ఇక్కడ కూర్చున్నాం.
తాగుతావా? ఇక్కడ కుక్క పాలు తాగేస్తావా?
మొత్తం ఇక్కడ.
డైరెక్ట్ పిండేసుకుని తాగేస్తావా? డైరెక్ట్ పిండేసుకుని తాగేస్తావా? చెప్పు,
ఆసన సమస్య లేదు నీకు పాలు పిండి, ఆసన సమస్య లేదు నీకు పాలు పిండి ఇక్కడ.
పిండేసుకుని తాగడమే. సరే అయితే బాబాయ్ నువ్వు తాగుతావా? తీసుకురానా? నువ్వు చిన్న నవ్వుతున్నావేంటి? తీసుకొస్తాను, తాగుతావా అయితే? ఏ ఇష్టం. సరే అయితే.